కోటి జన్మల పుణ్యఫలితం దక్కాలి అంటే కోటి సోమవారం రోజున పూజను ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కోటి సోమవారం రోజున పూజను ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు కోటి సోమవారం ఏ రోజున వచ్చింది అనే విషయాలన్నిటి గురించి ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ 2025 సంవత్సరంలో
ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీకు తెలియని విషయాలు, తెలిసిన విషయాలు అన్నిటినీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు.
కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైన రోజు కోటి
సోమవారం సాక్షాత్తు ఆ శ్రీనివాసుని జన్మ నక్షత్రం అయిన శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో ఏ రోజు వస్తుందో ఆ రోజును కోటి సోమవారంగా పరిగణిస్తారు. అయితే ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఏ రోజున వచ్చింది? అక్టోబర్ 29న లేకపోతే అక్టోబర్ 30వ తేదీన? అయితే శ్రవణ నక్షత్రం ఎప్పుడు ఉంటే కోటి సోమవారంను ఆ రోజు చేసుకోవాలి. అందులో కూడా శ్రవణ నక్షత్రం మనం సూర్యోదయం సమయంలో మనకు ఎప్పుడు ఉంటే ఆ రోజున్నే మనం కోటి సోమవారంగా పరిగణించి చేసుకోవాలి. అయితే ఈ ఏడాది కోటి సోమవారం మనకు ఎప్పుడు వచ్చింది అనే విషయానికి వస్తే 2025లో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అక్టోబర్ 29 బుధవారం సాయంత్రం 5:29 ప్రారంభమై అక్టోబర్ 30 గురువారం సాయంత్రం 6:33 ముగుస్తుంది. అయితే కోటి సోమవారం మనకు సూర్యోదయంతో కలిసి ఉన్నందువలన ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ 30వ తేదీ గురువారం రోజున అయితే మీరు చక్కగా అయితే కోటి సోమవార వ్రతాన్ని అయితే ఆచరించుకునేసి పూజ అయితే చేసుకోవచ్చు. మనకు కార్తీక మాసం అనగానే ఆ భగవంతునికి దగ్గరగా ఉండటానికి ప్రత్యేకమైన మాసం అని చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో విశేషంగా నదీ స్నానాలు, ఉపవాసాలు, దానాలు, పూజలు చేస్తూ ఉంటాం. చేయగలిగిన వారు అయితే ఇవి అన్నీ ప్రతిరోజు కూడా చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ వీలు కుదరని వాళ్ళు కార్తీక మాసంలో ప్రత్యేకమైన పర్వదినాలలో కూడా పూజలు, ఉపవాసాలు, దానాలు చేయవచ్చు. ఇంకా అలాగే కోటి సోమవారం ఈరోజు చేసే పూజ కానీ, వ్రతం కానీ, నదీ స్నానం కానీ, ఉపవాసం వీటన్నిటిని మనం ఏమి చేసినా కానీ కోటి రెట్ల ఫలితం అనేది లభిస్తుంది. ఈరోజు మనం ప్రత్యేకించి పీఠం పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
పూజ గదిలోనే పూజను ఆచరించవచ్చు.
కార్తీక మాసం అనగానే పరమేశ్వరుణ్ణి పూజిస్తాం. అలానే విశేషంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తాం. కోటి సోమవారం అనేది శ్రవణ నక్షత్రంలో చేస్తున్నాం కాబట్టి వెంకటేశ్వరుని చిత్రపటాన్ని కానీ పరమేశ్వరుని చిత్రపటాన్ని కానీ పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి పూజను అయితే ఆచరించుకోవచ్చు. మీ దగ్గర ఎవరి చిత్రపటం ఉన్నా వారిని చక్కగా అయితే ఏర్పాటు చేసుకోండి. 3 గుప్పెళ్ళ బియ్యంను పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమలను వేసి చిత్రపటాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున ప్రత్యేకించి నియమాల విషయానికి వస్తే కార్తీక పౌర్ణమి రోజు ఎటువంటి నియమాలను పాటిస్తామో కోటి సోమవారం కూడా అటువంటి నియమాలనే పాటించాలి. తెల్లవారుజామునే నిద్రలేచి బావి దగ్గర అలాగే తులసి కోట దగ్గర నక్షత్ర ఆరాధన చేసుకొని ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోవాలి.
ఈశ్వరుని చిత్రపటాన్ని పూజలో ఏర్పాటు
కోటి సోమవారం రోజు మీరు చేసుకున్నట్లయితే ఈశ్వరునికి ప్రీతికరమైన వాటితోటి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. అదే మీరు వెంకటేశ్వర స్వామి వారిని ఏర్పాటు చేసుకుంటే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా మీరు పూజను అయితే చేసుకోవచ్చు. ఎవరి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా కానీ మీరు వారికి సంబంధించిన పూజను అయితే చేసుకోండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారిని ఏర్పాటు చేసుకున్నాం కదా, అయితే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, సుగంధభరితమైన పుష్పాలతోటి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకొనేసి కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఏ విధంగా నిష్టగా ఉంటామో అలా నిష్టగా ఉండి పూజను ఆచరించవచ్చు. ఉపవాసం విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కొందరు పాలు పండ్లు తింటారు, మరికొందరు ఒక పూట భోజనం చేసి పలహారాలను సేవిస్తారు. అలాగే కోటి సోమవారం రోజు కూడా ఉండవచ్చు. కోటి సోమవారం రోజు ఉదయాన్నే నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేయాలి అనుకునేవారు ఇంట్లో ఒకసారి స్నానం చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి నదీ స్నానం చేయాలి. మనం రాత్రి ఏ బట్టల మీద అయితే పడుకుంటామో ఆ బట్టల మీద వెళ్ళి నదీ స్నానం చేయకూడదు. ఈ 2025వ సంవత్సరంలో కోటి సోమవారం వచ్చింది.
అక్టోబర్ 30వ తేదీన గురువారం రోజునైతే వచ్చింది.
మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. కాబట్టి చక్కగా పీఠం మీద విఘ్నేశ్వరుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకొని విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. అలానే దీపారాధనకు కుందులను ఏర్పాటు చేసుకొని దీపాలను వెలిగించుకోండి, అభిషేకం చేసుకోండి.
పరమేశ్వరుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కగా పంచామృతాలతోటి
ఇక్కడ నేను అమ్మవారి విగ్రహాన్ని అలానే అయ్యవారి విగ్రహాన్ని ఇరువురిని ఏర్పాటు చేసుకున్నా. శ్రవణ నక్షత్రము లక్ష్మీ అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరమైనది. సో లక్ష్మీ అమ్మవారిని అలానే అయ్యవారిని ఇద్దరిని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నట్లయితేనే మీకు మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. అలానే పరమేశ్వరుని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ఉన్నది పూజలో ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే ఇరువురి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు కనుక అందుబాటులో లేకపోతే చిత్రపటానికే మీరు పంచామృతాలతోటి అభిషేకాన్ని అయితే చేసుకోవచ్చు. చిత్రపటాల దగ్గర ఒక చిన్న బౌల్ను కనుక ఏర్పాటు చేసుకుంటే పంచామృతాలు అభిషేకం మొత్తం చిత్రపటానికి చూపిస్తూ ఆ బౌల్లో విడిచిపెట్టినట్లయితే చక్కగా అభిషేకాన్ని చేసుకున్న వాళ్ళు అవుతారు. చాలామంది విగ్రహాలు పెట్టుకోవాలి అంటే నిత్యం అభిషేకం చేయవలసి వస్తుంది అని చాలామంది విగ్రహాలు పెట్టుకోవటానికి భయపడుతూ ఉంటారు కదా. సో వారి కోసం ఈ చిన్న ఐడియా.
వెంకటేశ్వర స్వామివారిని అలానే అమ్మవారిని
చక్కగా మీరు వారిని ఇరువురికి షోడశోపచారాలతోటి పూజ చేసి చక్కగా పూజలోకి అయితే ఆహ్వానం పలకండి. ఈ రోజున కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున పిండి దీపారాధన కానీ ఉసిరి దీపారాధన కానీ రావి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అలానే తులసి చెట్టు దగ్గర దీపారాధన, అలానే 365 ఒత్తులు వెలిగించుకోవాలి అనుకుంటారు కదా, వాళ్ళు కూడా ఈ 365 ఒత్తులను ఈరోజు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికైతే దీపము, ధూపము, దానము అలానే ఇలాంటి ఏవైనా మంచి కార్యాలు చెయ్యాలి అనుకుంటే ఈ రోజున ఆ మంచి కార్యాలన్నీ చేస్తే కోటి రెట్ల ఫలితం అనేది లభిస్తుంది. కోటి సోమవారంలోనే కోటి రెట్ల ఫలితం అనేది మీకందరికీ అర్థమవుతుందనుకుంటున్నాను. యాక్చువల్గా మనం కోటి సోమవారం అంటున్నాం కానీ కోటి సోమవారం అని మాత్రం అనమండి, కోటి సోమవారం అని అయితే అంటాము.
అందరికీ బాగా నోరు తిరుగుతుంది కాబట్టి
కోటి సోమవారం కోటి సోమవారం అనవలసి వస్తుంది. సో చక్కగా అయితే పిండి దీపారాధనను అయితే తయారు చేసుకోండి. పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రీవియస్గా ఇంకొక వీడియో అయితే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ షేర్ చేస్తాను. ఇప్పుడు పిండి దీపారాధన మీరు తయారు చేసుకున్నట్లయితే నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి నామాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలానే పరమేశ్వరుని యొక్క విగ్రహాలను కానీ పరమేశ్వరుని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే పిండి దీపారాధనల మీద వెంకటేశ్వర స్వామి వారి గుర్తులు కాకుండా పరమేశ్వరుని యొక్క గుర్తులను ఏర్పాటు చేసుకోండి. అంటే 3 లైన్స్ అడ్డంగా గీస్తాం కదా, అలా గీసుకునేసి చక్కగా కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి చక్కగా అయితే పూజలోకి ఏర్పాటు చేసుకోండి. ముందుగా మనము దీపారాధన వెలిగించుకున్నాం అనుకోండి, స్వామివారికి అష్టోత్తరాలు చదువుకోవటానికి అస్సలు వీధులు కుదరదు.
స్వామివారి అష్టోత్తరాలన్నీ
అందుకే అన్నిటినీ చదువుకోవటం పూర్తయ్యాక ఆ తర్వాత పిండి దీపారాధన అయితే వెలిగిద్దాం. అలానే పిండి దీపారాధన కానీ ఉసిరి దీపారాధన కానీ ఇవి కొద్దిపాటి నూనెను మాత్రమే వేస్తాం కాబట్టి త్వరగా కొండెక్కే అవకాశం ఉంటుంది. సో మనం అష్టోత్తరాలు వీటన్నిటినీ చదువుకున్న తర్వాత చక్కగా స్వామివారికి దీపారాధన అయితే వెలిగిద్దాలను, లక్ష్మీ అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోండి.
వెంకటేశ్వర స్వామి వారిని మనం పూజలో ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాలు,
అలానే పరమేశ్వరుని కనుక మీరు ఏర్పాటు చేసుకుంటే పరమేశ్వరుని యొక్క అష్టోత్తరాలను, బిల్వాష్టకము చేసుకుంటూ చక్కగా అయితే పూజను అయితే చేసుకోండి.
లింగాష్టకము, కార్తీక పురాణము వీటన్నిటినీ చక్కగా పారాయణం
మీరు ఏ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ చిత్రపటానికి తగిన స్తోత్రాలను వీటిని చదువుకోండి.
కోటి సోమవారం అంటున్నారు. మరి కోటి సోమవారం అయితే
సోమవారం రావాలి కానీ ఏంటి ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఏ డేస్లో పడితే ఆ డేస్లో వస్తే ఎలా చేసుకుంటాము అని అంటారేమో. శ్రవణ నక్షత్రం ఎప్పుడు ఉంటే ఆ రోజున్నే కార్తీక మాసంలో మనము కోటి సోమవారంగా పరిగణిస్తాం. కాబట్టి శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే కోటి సోమవారంగా పరిగణించి మనం పూజను అయితే చేసుకోవాలి. కార్తీక మాసంలో నెల రోజులు ఒక్క పూట భోజనం చేసేవారు ఉంటారు. అలాగే పాలు పండ్లు తింటూ కూడా ఉపవాసం చేసేవాళ్ళు ఉంటారు. అలా చేయలేని వాళ్ళు నిత్యం తెల్లవారుజామునే లేచి కార్తీక దామోదరుని పూజ చేస్తూ ఉంటారు.
కార్తీక సోమవారం అలాగే కార్తీక పౌర్ణమి రోజు దీపం దానం చేస్తూ ఉంటారు. అలాగే కోటి సోమవారం కూడా దీపదానం చేస్తే చాలా మంచిది. పరమేశ్వరునికి బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలతోటి స్వామివారికి పూజించుకోండి. అలానే వెంకటేశ్వర స్వామివారికి కూడా బిల్వపత్రాలంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి బిల్వపత్రాలు అందుబాటులో ఉంటే వెంకటేశ్వర స్వామివారికి, లక్ష్మీ అమ్మవారికి చక్కగా అయితే బిల్వపత్రాలను ఏర్పాటు చేసుకునేసి పూజను అయితే చేసుకోండి. పూలు పండ్లు ఇవేమీ లేకపోయినా కానీ పరమేశ్వరునికి బిల్వపత్రాలతో పూజిస్తే చాలా మంచిది.
విష్ణు సహస్రనామం, శివ అష్టోత్తర శతనామావళి.
వీటిని పారాయణం చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఇవేం చదువుకోలేము అనుకుంటే ఓం నమ శివాయే నమః అనే మంత్రాన్ని ఈ కార్తీక మాసం మొత్తం జపించండి. లేకపోతే మీరు శ్రవణ నక్షత్రంలో స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటారేంటి అని అనుకోవద్దండి. మీరు ఏ నామాన్ని స్మరించగలిగితే ఆ నామాన్ని స్మరించండి. గోవింద గోవింద అన్నా కానీ సరిపోతుంది అండి. లేకపోతే శ్రీరామ స్తోత్రం వస్తుంది కదా, ఆ శ్రీరామ స్తోత్రాన్ని అయినా పఠించి చక్కగా అయితే మీరు పూజ చేసుకోండి. ఇలా చక్కగా స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటూ తులసి దళాలు స్వామివారి చెంత ఏర్పాటు చేసుకుంటూ పూజను అయితే చేసుకున్నాను.
పిండి దీపాలనైతే ఏర్పాటు చేసుకున్నాం కదా.
పిండి దీపాలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధనకు సిద్ధం చేసుకోండి. పిండి దీపాలలో మీరు కావాలి అంటే నార్మల్ వత్తులనైనా ఉపయోగించవచ్చు, లేకపోతే పువ్వు వత్తులనైనా ఉపయోగించవచ్చు. పిండి దీపాలలో వత్తిని వేసేటప్పుడు రెండేసి వత్తులను వెయ్యాలి. అదే పువ్వు వత్తులు వేసినట్లయితే ఒక వత్తి వేసినా సరిపోతుంది. కార్తీక మాసంలో పిండి దీపారాధనకు ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో స్వామివారికి పిండి దీపారాధనతో కూడా పూజన అయితే చేసుకోండి.
ఇక మీకు అందరికీ వచ్చే సందేహం ఏంటి?
కోటి సోమవారం రోజున నైవేద్యంగా ఏం పెట్టాలి అనే విషయానికి వస్తే, కోటి సోమవారం రోజున మీరు వీలైతే నైవేద్యాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకునేసి ఆ నైవేద్యాన్ని సాయంత్రం సమయంలో మీరు స్వీకరించవచ్చు. ఒకవేళ ఈరోజు మేము పాలు పండ్లు వీటిని మాత్రమే నైవేద్యంగా పెట్టుకొనేసి వాటిని స్వీకరిస్తాము అంటే వాటిని మాత్రమే స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకొని పాలు పండ్లను నైవేద్యంగా స్వీకరించండి. లేకపోతే ఈరోజు నేను స్వామివారికి పానకం, వడపప్పు, చలివిడి ఇలా అయితే తయారు చేశాను. గ్యాస్ ఏం వెలిగించకుండా, మంట ఏం పెట్టకుండా మనము స్వామివారికి నైవేద్యం తయారు చేసుకున్నాం కదా, ఇలా అయినా కానీ స్వామివారికి నైవేద్యాన్ని పెట్టుకునేసి ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించండి. మనం ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే స్వామివారికి పూజను ఆచరిస్తాం కాబట్టి పాలు పండ్లతో అయినా కానీ మీరు స్వామివారిని పూజించుకునేసి చక్కగా ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించవచ్చు. లేకపోతే కటిక ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు కటిక ఉపవాసం ఉండేవాళ్ళు పాలు పండ్లను స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకునేసి ఆ పాలు పండ్లను తర్వాత రోజు ఎలానో మనం తినలేం కాబట్టి పండ్లను తర్వాత రోజు తినచ్చు. పాలను మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేకపోతే ఎవరైనా ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్నా వారికైనా ఫుడ్ ఇవ్వండి. అంతేకాని వాటిని అలా వేస్ట్గా పడేయద్దు.
పిండి దీపాలను వెలిగించుకొనేసి
వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు ఆ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా దీపానికి గంధం, కుంకుమ, పసుపు, ఏర్పాటు చేసుకునేసి చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి.
పుష్పాలను
కోటి సోమవారం రోజున పూజను ఎలా చేసుకోవాలి, నైవేద్యం ఏం పెట్టాలి, అలానే ఉపవాసం ఎలా చేయాలి, దానం ఏం చేయాలి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో మన విఎస్ అందరికీ తెలియచేశాను అనుకుంటున్నాను. కోటి సోమవారం రోజున పాటించవలసిన నియమాల విషయానికి వస్తే కోటి సోమవారం రోజున బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలానే తలకు స్నానాన్ని తప్పనిసరిగా ఆచరించండి. వేకువజామునే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ అనేది పూర్తి చేసుకోండి. ఇంత హంగు ఆర్భాటంగా పూజ చేసుకోలేమనుకున్నా కానీ పూజ మందిరంలోనే చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేము అనుకుంటే ఉపవాసం లేకున్నా కానీ స్వామివారికి ఉదయం సాయంత్రం సమయంలో చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. ఈసారి మనకు కోటి సోమవారం గురువారం వచ్చింది కదా, అయితే గురువారం రోజున పీఠంను ఏర్పాటు చేసుకునేసి శుక్రవారం మరల పీఠంను కలపకూడదు కాబట్టి సో గురువారం సాయంత్రం సమయంలో దీపాలు కొండెక్కిన తర్వాత పీఠంను కదిపి యథావిధిగా పూజ సామాగ్రి మొత్తాన్ని ఒక దగ్గర ఏర్పాటు చేసుకోండి. అదే మీరు పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నట్లయితే మీకు అటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు.
కార్తీక మాసం
ప్రతిరోజు కూడా ఒక పెద్ద పండుగలాగే ఉంటుంది. కార్తీక మాసం మొత్తం కూడా ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి గడియ కూడా చాలా మంచి ఫలితాలను అనేది ఇస్తుంది. అలానే కోటి సోమవారం రోజున పూజను ఆచరించుకున్న తర్వాత ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ శివాలయ దర్శనాన్ని కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామివారి దర్శనాన్ని కానీ చేసుకోండి.
చాలా సులభంగా కోటి సోమవారం రోజున
చాలా మంచిది. పూజను ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, నైవేద్యం ఏంటి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో మన విఎస్ అందరికీ తెలియచేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మీలాగే ఈ వీడియో మరికొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. చక్కగా స్వామివారికి ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేసుకునేసి కోటి సోమవారం రోజున పూజను ఆచరించి ఆ స్వామివారి అనుగ్రహం మీరందరూ పొందాలి అని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.